ఈశ్వరిదేవియే నమః, శివాయ నమః, వెంకటేశ్వరాయ నమః. మన హిందూ సంప్రదాయం ప్రకారం శుక్రవారం ఒక ప్రత్యేకమైనది. శుక్రవారం ఏ పని చేసినా శుభం కలుగుతుందని విశ్వాసం. అయితే తెలుసో తెలియకో కొందరు శుక్రవారం కొన్ని పొరపాట్లు చేయడం వల్ల కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు. ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అసలు శుక్రవారం ఏ పనులు చేయవచ్చు, ఏవేవి చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, శుక్రవారం శుభ్రపరిచే కార్యక్రమం చేయకూడదు. కొంతమంది శుక్రవారం రోజు పూజా మందిరంలో దేవీ దేవత విగ్రహాలు కానీ, పటాలు కానీ, పూజలో వాడే సామాగ్రి కానీ శుభ్రం చేసి మళ్ళీ పసుపు కుంకుమ పెట్టి పూజ చేస్తూ ఉంటారు. కానీ శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి పనులు చేయకూడదు. దేవుడి గదిలో విగ్రహాలు కానీ పటాలు కానీ శుభ్రం చేసుకోవడానికి బుధవారం, గురువారాలు కానీ ఆది సోమవారం మంచిదని శాస్త్రం చెబుతుంది. అలాగే శుక్రవారం శుభ్రపరిచే కార్యక్రమం చేపడితే లక్ష్మీదేవి ఆగ్రహం కలిగి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని పండితులు అంటున్నారు. అలాగే శుక్రవారం ఇవి బయట పడేస్తే సంపద కూడా పడేసినట్లే. కొంతమంది ఇంట్లో విరిగిపోయినవి కానీ, పనికిరాని దేవత విగ్రహాలు, పగిలిపోయిన అద్దం, దేవతల పటాలు కానీ దేవాలయం చెట్టు కిందనో లేదంటే మరొక చోటనో వదిలేసి వెళ్ళిపోతుంటారు. కానీ ఇలాంటి పనులు ఎప్పుడు శుక్రవారం చేయకూడదు. శుక్రవారం ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించాలే కానీ బయటకు పంపకూడదని శాస్త్రం అంటుంది. పంపడం వల్ల దరిద్రాలు బాధలు తప్పవని మన శాస్త్రం చెప్తుంది. శుక్రవారం అప్పులతో ముప్పు. శుక్రవారం రోజు ఎవరికి అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ఒకవేళ అత్యవసరం అయితే అప్పు ఇవ్వడం కన్నా ఆర్థిక సాయం చేయడం మంచిదని పండితులు అంటున్నారు. అలాగే ఎవరి నుంచి చేతి బదులు కానీ అప్పు కానీ తీసుకోకూడదు. అలా చేస్తే జీవితాంత అప్పుల ఊబిలో కూరుకుపోవడం ఖాయం. అలాగే దీపాల వెలుగుల్లో ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం సంధ్యా సమయంలో దీపాలు వెలిగించే సమయంలో ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉంచితే లక్ష్మీదేవి ఆహ్వానం పలికినట్టే. ఏ ఇంటి ప్రధాన ద్వారం సంధ్యా సమయంలో మూసి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. కాబట్టి సిరి సంపదలు కోరుకునేవారు సంధ్యా సమయంలో ఇంటి ద్వారం తెరిచి ఉంచాలి. అలాగే శుక్రవారం లక్ష్మీదేవిని ఎవరికి ఇవ్వరాదు. సాధారణంగా మనము బంధుమిత్రులలో కొందరి ఇళ్లలో శుభకార్యాలు జరిగినప్పుడు దేవీ విగ్రహాలు కానుక ఇవ్వడం అలవాటు. ఒకవేళ శుక్రవారం అలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీదేవి విగ్రహం ఎవరికి కానుక ఇవ్వకూడదు అని శాస్త్రం చెబుతుంది. అలా ఇచ్చినట్లయితే అనక మీ సంపద అంతా పోయినట్లే పోతుంది. అలాగే వాళ్ళకి సిరి సంపదలు వస్తాయని పండితులు అంటున్నారు. అలాగే తరగని సంపద కోసం ఇలా చేయండి. ఇంట్లో శ్రీ మహాలక్ష్మి తిష్ట వేసుకొని కూర్చోవాలంటే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి నియమ నిష్ఠలతో అష్టోత్తర శతనామాలు పూజించాలి. ముత్తైదులకు పసుపు కుంకుమ తాంబూలం ఇవ్వండి. అలాగే దీపకాంతుల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి ఆహ్వానించండి. ఇలా చేయడం ద్వారా గృహంలో సంపదతో పాటు శ్రేయస్సు కూడా పెరుగుతుంది. ఈ స్తోత్రం చదివితే తరగని సంపద సొంతమవుతుంది. ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో కనకధార స్తోత్రం కానీ, అష్టలక్ష్మి స్తోత్రం కానీ, మణిదీపం వర్ణక కానీ వంటి పారాయణ చేయడం వల్ల తరగని సంపద సొంతమవుతుందని శాస్త్రం అంటుంది. శాస్త్రంలో చెప్పిన ఈ శుక్రవారం నియమాలు పాటిస్తే ఐశ్వర్యం పొందడం ఖాయం. ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః. ఈ శుక్రవారం మహాలక్ష్మి మీకు అందరికీ అష్టైశ్వర్యాలకు ఇవ్వాలని మనసా వాచా కోరుకున్నాను. Thank you for watching this video.